దేవునికి స్తోత్రము, దేవదేవునికి వందనములు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఈ దినంలో చూసుకున్నట్లయితే మరి దేవాతి దేవుడు అనేక మంది ప్రవక్తల ద్వారా అనేక మంది ప్రవక్తల్ని ఉపయోగించుకుని తన యొక్క ప్రజలతోటి మాట్లాడినట్లుగా మనం చూస్తున్నాము. అయితే ఈ దినాన్న దేవుడు మనకి ఏర్పాటు చేసినటువంటి గొప్ప ఆ వాక్యము, ఆ గొప్ప భాగ్యం మనం చూసుకున్నట్లయితే, యెషయా గారిని చూసుకున్నట్లయితే నిజంగా ఈయన ఒక ప్రవక్త, రాజవంశంలో నుండి వచ్చినటువంటి గొప్ప ప్రవక్తగా మనం చూస్తున్నాం. అయితే ఈ యొక్క యెషయాను కూడా ప్రభువైనటువంటి యేసుక్రీస్తు కూడా జ్ఞాపకం చేసుకుంటున్నాడు. చూడండి, లూకా సువార్తలో చూసుకున్నట్లయితే 4వ అధ్యాయము 18వ వచనంలో చూసుకున్నట్లయితే దేవాతి దేవుడైనటువంటి ప్రభువైనటువంటి యేసుక్రీస్తు వారు జ్ఞాపకం చేసుకున్నారు. ప్రభువు ఆత్మ నా మీద ఉన్నది, బీదలకు సువార్త ప్రకటించుటకై ఆయన నన్ను అభిషేకించెను, చెరలోనున్న వారికి విడుదలను, గుడ్డి వారికి చూపు కలుగునని ప్రకటించుటకును, నలిగిన వారిని విడిపించుటకును, ప్రభువు హితవత్సరము ప్రకటించుటకును ఆయన నన్ను పంపి ఉన్నాడు. చూడండి, చెరలో ఉన్నటువంటి వారిని విడిపించటానికి, గుడ్డి వారికి కళ్ళు ఇవ్వటానికి, బీదలకు సువార్త ప్రకటించటానికి ఇదిగో ప్రభు యొక్క ఆత్మ నా మీద ఉన్నది, ప్రభువు ఇదిగో అందుకొరకు ఆయన నన్ను పంపించున్నాడని ప్రభువైనటువంటి యేసుక్రీస్తు యెషయాని జ్ఞాపకం చేసుకుంటున్నాడు. ఆయన యెషయా గ్రంథం తీసుకుని చూడండి, అంటే దేవుడు ఆయనకు ఒక ప్రణాళిక ఉంటుంది, ఎవరిని ఏ విధంగా ఉపయోగించుకోవాలో. అందుకే చూసుకున్నట్లయితే యెషయా గ్రంథము 61:1 వచనంలో చూసుకున్నట్లయితే ఇదే ఉంటుంది. ప్రభువు యొక్క ఆత్మ నా మీదకి వచ్చి ఉన్నది, దీనులకు సువర్తమానం ప్రకటించుటకు యెహోవా నన్ను అభిషేకించును. యెషయా గ్రంథము 61:1 అంటే ఇదే దేవుడు తన బిడ్డల్ని తన యొక్క పనుల నిమిత్తము ఆయన ఏర్పాటు చేసుకుని ఉన్నాడు. ఇదిగో యెషయా గారిని కూడా దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. అయితే ఈ యొక్క యెషయా గారు చూసుకున్నట్లయితే ఆయన ఉజ్జియా, యోతాము, ఆహాజు, హిజ్కియా వీరి కాలాల్లో ఉన్నాడు. వారికి ఏమేమి సంభవింపబోతున్నాయో, వారు ఏ విధంగా జీవిస్తున్నారో, వారికి ఏమవుతుందో అన్నీ కూడా దేవుడు యెషయా గారి ద్వారా వారికి మరి వివరించినట్టుగా మనం చూస్తున్నాం. ఇదిగో మరి యెషయా గ్రంథము 53 అధ్యాయంలో చూసుకున్నట్లయితే యెషయా గారిని కూడా సువార్తికుడు అని అనటానికి ఎటువంటి సందేహము లేదు. ఎందుకనంటే యెషయా గ్రంథం 53 అధ్యాయం చూసుకున్నట్లయితే ప్రభువైనటువంటి యేసుక్రీస్తు గురించి ఆయన భవిష్యత్తు గురించి, ఆయన యొక్క సిలువను గూర్చి, సిలువ మరణాన్ని గూర్చి, పునరుద్ధానం గూర్చి ఏవైతే అపోస్తులు వారు బోధించున్నారో, ఇదిగో దాని గురించి భవిష్యత్తే చెప్పినటువంటి వారు యెషయా గారు. అంటే ఒక సువార్తికుడు అంటానికి కూడా ఎటువంటి సందేహము లేదు యెషయా గారు. అయితే దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. మరి రెండో దినవృత్తాంతం 26:22లో చూసుకున్నట్లయితే, ఉజ్జియా చేసిన ఇతర కార్యములు గూర్చి ఆమోజు కుమారుడైన ప్రవక్త అయిన యెషయా, ఆమోజు కుమారుడైనటువంటి, ఎక్కడ రెండో దినవృత్తాంతంలో 26:22 అంటే చరిత్రను గురించి చెప్పేటువంటి ఈ గ్రంథం దినవృత్తాంతాలు. అంటే యెహోషువ గ్రంథం నుంచి ఎస్తేరు గ్రంథం వరకు చరిత్ర గురించి చెప్పేటువంటి ఈ గ్రంథాలు, ఈ యొక్క 12 గ్రంథాలు హిస్టరీని గురించి వివరించేటువంటి ఈ గ్రంథాల్లో ఇదిగో ఆమోజు కుమారుడైనటువంటి ఉజ్జియా చేసిన ఇతర కార్యములు గూర్చి ఆమోజు కుమారుడైనటువంటి ఆ ప్రవక్త అయినటువంటి యెషయా. ఎంత గొప్ప భాగ్యం అండి. యెషయా గారు చూసుకున్నట్లయితే యెషయా గారికి వివాహమైంది. అనేక మంది ప్రవక్తలు చూసుకున్నట్లయితే వారికి వివాహాలైన బిడ్డలున్నారు. దేవుడు వారిని పిలుచుకున్నాడు. అందుకే యెషయా గ్రంథంలో 8:3లో చూస్తే, నేను ప్రవక్త యొద్దకు పోతిని, ఆమె గర్భవతి అయి కుమారుని కనగా. యెషయా 8:3లో అంటే యెషయా గారికి వివాహం అయింది. నిజంగా యెషయా గారిని దేవుడు ఎంతగానో వాడుకున్నాడో, ఉపయోగించుకున్నాడండి. ఒక గొప్ప ప్రవక్త, రాజు కుటుంబీకుల నుంచి వచ్చినటువంటి ఈయన దేవుడు చెప్పినటువంటి ఏ కార్యానికైనా సరే వెనకడుగు వేయలేదు. ఇదిగో ఉజ్జియా రాజు ముగింపులో ఉన్నప్పుడు, అతను చనిపోయినటువంటి దినాల్లో యెషయాని దేవుడు పిలుచుకున్నాడండి. అది ఎందుకనంటే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుందండి, ఏ సమయాన్న ఎవరిని దేవుడు పిలుచుకుంటాడో, ఏ సమయాన్ని ఎవరిని దేవుడు పట్టుకుంటాడో మనకు తెలియదు. మనం అడగాలి, ప్రభువా నన్ను మీరు వాడుకోండి అయ్యా, నన్ను పట్టుకోండి అయ్యా, నన్ను ఉపయోగించుకోండి అయ్యా, నన్ను ఎన్నుకోండి అయ్యా అని మనం అడిగినట్లయితే ఆశ గల ప్రాణాన్ని తృప్తిపరిచేటువంటి గొప్ప దేవుడైనా ఇదిగో యోహాను సువార్తలో కూడా భక్తుడైనటువంటి యోహాను గారు కూడా 12:41లో యెషయా ఆయన మహిమను చూచినందున, ఆయన మహిమను చూశాడు. యోహాను సువార్త 12:41లో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది ఏమని? యెషయా ఆయన మహిమను చూచినందున ఆయన గూర్చి ఈ మాటలు చెప్పాను. ఎందుకంటే యెషయా గారు దేవుని యొక్క మహిమను చూశాడు. మరి మనము దేవుని యొక్క మహిమను మనము చూడగలుగుతున్నామా? దేవునిలో మనం జీవించగలుగుతున్నామా? దేవుని యొక్క మాటకు మనం లోబడుతున్నామా? యెషయా గారిని దేవుడు ఎన్నుకున్నాడు, ఆయన పట్టుకున్నాడు. చూడండి, యెషయా గ్రంథము 6వ అధ్యాయము 1వ వచనంలో చూసుకున్నట్లయితే, యెషయా గ్రంథము 6:1 రాజైన ఉజ్జియా మృతి నొందిన సంవత్సరమున అత్యున్నతమైన సింహాసనం నందు ప్రభు ఆసీనుడై ఉండగా నేను చూసి తిని. చూడండి, దేవాతి దేవుణ్ణి ఎప్పుడు చూశాడంటే ఈయన, ఇదిగో రాజైనటువంటి ఉజ్జియా మృతి నొందిన సంవత్సరమునంట అత్యున్నతమైన సింహాసనమునందు ప్రభువు ఆసీనుడై ఉండగా నేను చూచితిని. ఆయన చొక్కాయి అంచులు దేవాలయమును నిండుకొనెను. యెరూషలేము దేవాలయమును నిండుకొని ఉన్నదంట. ఈయన చూస్తున్నప్పుడు ఎంత గొప్ప భాగ్యం అండి. దేవుడు పట్టుకున్నాడు యెషయా గారిని. ఇదిగో ఆయనకు పైగా సెరాపులు నిలిచి ఉండిరి, ఒక్కొక్కరికి ఆరేసి రెక్కలు ఉండెను. ప్రతివాడు రెండు రెక్కలతో తన ముఖమును, రెంటితో తన కాళ్ళను కప్పుకొని రెండుతో ఎగురుచుండెను. 6 రెక్కలు ఉన్నాయంట దేవదూతలకి. 2 రెక్కలేమో వారి యొక్క కళ్ళను మూసుకునే 2 రెక్కలు ఎలాగా ప్రతివాడు 2 రెక్కలతో తన ముఖమును, రెండుతో తన కాళ్ళను కప్పుకొని రెండుతో ఎగురుచుండెను. ఎందుకు రెండుతోటి వాటి యొక్క ముఖమును కప్పుకున్నాయి? ప్రభు యొక్క మహిమను వారు చూడలేరండి. ఎందుకంటే కోటి సూర్యుల తేజోమయుడు మన ప్రభువు. ఆయన యొక్క మహిమను, ఆయన యొక్క తేజస్సును చూడాలంటే ఎవరి తరం కాదు. మోషే గారు కూడా, నేను కూడా దేవుణ్ణి చూడాలంటే, చూస్తావంటే చూడలేడు, అయినా ముసుగేసుకున్నాడు. ప్రియ సోదరి సోదరుడా, దేవదూతల సైతం కూడా ఆయన చూడలేరు. 2 రెక్కలతోటి వాటి యొక్క ముఖాన్ని కప్పుకుంటున్నాయి. ఎందుకు? ఆయన యొక్క కాంతిని వారు చూడలేరు. ఏదో మనకు కనపడేటువంటి ఈ లైటింగ్ కాదు, కానీ ఆయన స్వతహా సిద్ధంగా ఆయనలోంచి వచ్చినటువంటి మహిమ కాంతి అది, మహిమా స్వరూపుడైన. 2 కాళ్ళతోటి కాళ్ళను కప్పుకున్న 2 కాళ్ళతో ఎగురుతున్నాయి. వాటిని నేను చూస్తున్నాడు. వారు సైన్యములకు అధిపతికి యెహోవా పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు. ప్రియ సహోదరి సహోదరుడా, అవును కదా, మన దేవుడు పరిశుద్ధుడు, పరిశుద్ధమైనటువంటి దేవుడు యెషయాని ఎన్నుకున్నాడు. ఇక్కడ చూసుకున్నట్లయితే సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉన్నది అని గొప్ప స్వరముతో గాన ప్రతిగానములు చేయుచున్నది. సర్వలోకము ఆయన మహిమతోటి నిండి ఉన్నదని అవి గాన ప్రతిగానములు చేయుచున్నవి. వారి కంఠస్వరం వలన గడప కమ్ములు పునాదులు కదులుచు మందిరము ధూపముల చేత నిండగా నేను అయ్యో, నేను అపవిత్రమైన పెదవులు గలవాడును, అపవిత్రమైన పెదవులు గల జనముల మధ్య నివసించేవాడును. యెషయా గారు అంటున్నారు, అయ్యో నేను అపవిత్రమైనటువంటి పెదవులు కలిగినటువంటి వాడిని, అపవిత్రమైనటువంటి జనాల మధ్య నేను నివసిస్తున్నటువంటి వాడిని. ఎందుకంటే దేవుడు కోరుకున్నాడు, ఎన్నుకున్నాడు, పట్టుకున్నాడు యెషయా గారిని. ఆయన అంటున్నాడు, ఇదిగో నేను అపవిత్రుడిని అని అంటుంటే, ఇదిగో నేను నశించితిని, రాజును సైన్యములకు అధిపతికి యెహోవాను నేను కన్నులారా చూచితిననుకొంటిని. అప్పుడు ఆ సెరాపులలో ఒకడు తాను బలిపీఠం మీద నుండి కారుతో తీసిన నిప్పును చేత పట్టుకుని నా యొద్దకు ఎగిరి వచ్చి నా నోటికి దాన్ని తగిలించి. చూడండి, కారు నిప్పుతోటి ఒక దేవదూత వచ్చి ఇదిగో యెషయా గారు పెదవులను ఎప్పుడైతే ముట్టిందో కారు చీకటి అంటాం, ఇంకేమీ కనపడదు. అలాగా కారు నిప్పుతోనట, కారుతో తీసిన నిప్పును చేత పట్టుకుని ఇదిగో ఆయన యొక్క పెదవులను ఎప్పుడైతే ముట్టిందో నిజంగా పవిత్రుడయ్యాడండి. ఆయన పవిత్రుడయ్యాడు. మనం కూడా దేవుని అడగాలి, ఎందుకంటే దేవుని యొక్క మాట అగ్ని వంటిది. నీ మాట అగ్ని వంటిది కాదా? అవును కదా, దేవుని యొక్క మాట అగ్ని వంటిది, అంత శక్తి ఉన్నది. ఇదిగో నా నోటికి దాన్ని తగిలించి, ఇది నీ పెదవులకు తగిలిన కనుక నీ పాపమునకు ప్రాయశ్చిత్తమాయను, నీ దోషము తొలగిపోయినను. అప్పుడు నేను ఎవరిని పంపెదను? మా నిమిత్తము ఎవడు పోవునని ప్రభు సెలవిగా వింటిని అంతట నేను చిత్తగించుము, నేనున్నాను, నన్ను పంపమనగా ఆయన నీవు పోయి ఈ జనులతో ఇట్లనుము. చూడండి ప్రియ సోదరి సోదరుడా, ఎప్పుడైతే తన పాపాలు కొట్టబడ్డాయో, తన ప్రాయశ్చిత్తం పొందాడో, తన పెదవులకి దేవుని యొక్క ఆ యొక్క అగ్ని ముట్టబడిందో, కాల్చబడిందో, ఆయన పవిత్రుడయ్యాడు. ఇదిగో నేను ఎవరిని పంపించాలి నా బిడ్డల యొద్దకి అని అంటుంటే, ఇదిగో నన్ను పంపించండి అయ్యా, నేను వెళ్తాను అని అంటున్నాడు. ప్రియ సోదరి సోదరుడా, అది కదా నిజమైనటువంటి ఎన్నిక, అది కదా నిజమైనటువంటి పిలుపు, అది కదా నిజమైనటువంటి దేవుడు కోరుకుంటాం. ఇదిగో యెషయాని దేవుడు ఎన్నుకున్నాడు, కోరుకున్నాడు. ఆయన మహిమా స్వరూపాన్ని ఆయన చూశాడు, తీసుకుని వెళ్తున్నాడు. అదండి యెషయా గారిని దేవుడు ఏ విధంగా వాడుకుంటున్నాడో చూసుకున్నట్లయితే, నిజంగా యెషయా గారికి కుమారులు ఉన్నారు. యెషయా గ్రంథం 7వ అధ్యాయం 3వ వచనం చూస్తే, అప్పుడు యెహోవా యెషయాతో ఇలాగ సెలవిచ్చెను, ఆహాజును ఎదుర్కొనుటకు నీవును నీ కుమారుడైన సెయ్యార్యాషాబును చాకిరేవు మార్గమున పై కోనేటి కాలువ కడకపోయి. ఎందుకు యెషయా గారు ఎక్కడికి వెళ్తున్నా కానీ తన బిడ్డలను తీసుకుని వెళ్ళేవాడు అంటండి. ఎందుకు? ఒక సూచనగా, ఒక సూచనగా అంట. యెషయా గారి కుమారుడి పేరు, దానికి అర్థం ఏంటంటే శేషించబడిన. ఇదిగో తన కుమారుడు ఎక్కడికి వెళ్ళినా శేషించబడినటువంటి వాడిగా, ఒక సూచనగా తన బిడ్డని ఎక్కడికి తీసుకెళ్ళి యెషయా గారు తీసుకుని వెళ్ళేవాడు. దేవుని యొక్క పరిచర్యలో మనం ఏ విధంగా ఉంటున్నాం? ముగిస్తున్నాను, ఎందుకంటే దేవుని యొక్క వాక్యం చాలా విలువైనది. ఇదిగో యెషయా గ్రంథం 8:18 చూస్తే, ఇదిగో నేనును యెహోవా నాకు ఇచ్చిన పిల్లలను సీయోను కొండ మీద నివసించు సైన్యములకు అధిపతికి యెహోవా వాళ్ళ సూచనలుగాను మహత్కార్యములుగాను ఇశ్రాయేలు మధ్య ఉన్నాము. సూచనలుగా మహత్కార్యములు చేయవారిగా తన బిడ్డలను తీసుకుని వెళ్ళేవాడండి.
నిజంగా ఇదిగో మరి నిజంగా యూదావారి మీదకి, యెరూషలేము మీదకి ఇశ్రాయేలు షోమ్రోను వారు ఇద్దరు కలిసి రావాలని మరి యుద్ధానికి రావాల్సి వచ్చినప్పుడు దేవుడి వీరి రూపంలో సూచక్రియలు ఇదిగో వారు ఏ విధంగా నాశనం అయిపోతారు షోమ్రోను వారు దేవుడు చూపించాడండి. అలాగే యెషయా గ్రంథం 8:3లో కూడా చూస్తే యెహోవా అతనికి మహేరు షాలాల్ హష్బజ్ అని పేరు పెట్టెను. అంటే త్వరితముగా దోపుడవును, ఆత్రముగా కొల్లపెట్టబడెను. ఇశ్రాయేలుకు ఒక సూచనగా రెండో కుమారుడి విషయంలో చూడండి, యెషయా గ్రంథము 20 అధ్యాయము 1వ వచనంలో చూసుకున్నట్లయితే దేవుని యొక్క వాక్యం సెలవుస్తుందండి. యెషయా గారు నిజంగా దేవుడు చెప్పినటువంటి మాటకు లోబడ్డాడండి. దేవుడు చెప్పినటువంటి మాటకు లోబడ్డాడు. ఎందుకనంటే యెషయా గారు చూడండి, అక్కడ చాలా ఉన్నది, కానీ యెషయా గారు దేవుడు ఏదైతే చూపించబోతున్నాడో ఆ యొక్క కూషు దేశస్తులకి, ఐగుప్తు దేశస్తులకి, ఇదిగో ఇక్కడ చూసుకుంటే 23 నుంచి చదువుతున్నది. ఎలాగో సెలవిచ్చెను యెషయా ద్వారా, ఎలాగో సెలవిచ్చెను దేవుడు, నీవు పోయి నీ నడుమున మీద గోనె పట్ట విప్పి నీ పాదము నుండి జోళ్ళు తీసివేయుము. అతడు అలాగు చేసి దిగంబరే జోలు లేకయ్య నడుచుచుండగా. చూడండి, యెషయా గారిని దేవుడు గోనె పట్ట, రాజకుటుంబీకుడైన అటువంటి వ్యక్తిని అన్నాడు దేవుడు, నీ శరీరం మీద ఉన్నటువంటి గోనె పట్ట తీసే, చెప్పులు తీసే, దిగంబరిగా బట్టలు లేకుండా 3 సంవత్సరాలు ఉన్నాడండి. ఒక సూచనగా, అయ్యో నేను బట్టలు లేకుండా నేను ఉండలేను అనలేదండి దేవుడు. నిజంగా ఇదిగో యెహోవా సేవకుడైన, యెహోవా నా సేవకుడైన యెషయా ఐగుప్తుని గూర్చియు కూషుని గూర్చియు సూచనగాను సాదృశ్యంగాను 3 సంవత్సరములు దిగంబరి అయి జోడు లేకే నడుచున్న ప్రకారము అష్షూరు రాజు చెరపట్టబడిన ఐగుప్తీయులను, తమ దేశం నుండి కొనుపోబడిన కూషీలను వారికి సూచనగా ఏ విధంగా వారు అవబోతున్నారో, ఒక ప్రవక్త బట్టలు లేకుండా దిగంబరిగా 3 సంవత్సరాలు ఉన్నాడంటే మనల్ని ఆ విధంగా చేయమంటలేదే దేవుని యొక్క సేవ పరిచర్య. కనీసం మన దేవునికి లోబడటం, ఆయనకి ఇష్టమైన బిడ్డలుగా, పాపాన్ని అసహించుకునేవారుగా మనం ఉండినట్లయితే యెషయా ప్రవక్త అయినప్పటికీ కూడా దేవుని యొక్క మాటకు లోబడ్డాడండి. మనం దేవుని యొక్క మాటకు లోబడుతున్నామా? అటువంటి పరిచర్య మనం చేయగలుగుతున్నామా? ఒకసారి మనల్ని మనం పరీక్షించుకుందాం. దేవుని అటువంటి కృప దేవుడు మనందరికీ దయచేయును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవానికి స్తోత్రాలు దేవా. యెషయా ప్రభా నా తండ్రి 3 సంవత్సరముల ప్రభా దిగంబరే ఉండి ఒక సూచనగా ప్రభా తన బిడ్డలను కూడా సూచనగా నువ్వు ఏర్పాటు చేసుకున్నావయ్యా. ఇదిగో తండ్రి, యెషయా ద్వారా మేము అనేక విషయాలు ఇంకా తెలుసుకుంటానికి మాకు మార్గం దయచేయమని, అనారోగ్యం వరకు ఆరోగ్యాలు దయచేయమని క్రీస్తు నామములో అడుగుచున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you all.